వ్యవస్థలో మార్పు రావాలి అంటే విద్య ఉండాలని భావించి ఉన్నత విద్యను ప్రోత్సహించాలనే ప్రధాన ధ్యేయంతో ప్రారంభించినది జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం కృష్ణా జిల్లా పామర్రు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ అక్టోబర్-డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసిక ఫీజు విద్యార్థులు తల్లుల జాయింట్ ఖాతాలో జమ చేసే ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని గుంటూరు కలెక్టరేట్లోని బీసీ సమావేశ మందిరం నుండి జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ మందపాటి శేషగిరిరావు, రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల సహాయక కార్పొరేషన్ చైర్పర్సన్ ముంతాజ్ పఠాన్, రాష్ట్ర కృష్ణ బలిజ పూసల కార్పొరేషన్ చైర్పర్సన్ కోలా భవానీ మణికంఠ, డిడిడి సాంఘిక సంక్షేమ శాఖ మధుసూదన్ రావు విద్యార్థులతో కలిసి వీక్షించారు. కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి మీడియా వారితో మాట్లాడుతూ జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ మొదటి త్రైమాసికం నిధులు కృష్ణా జిల్లా పామర్రు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ప్రారంభించడం జరిగిందన్నారు. గుంటూరు జిల్లాకు సంబంధించి S C, S T, B C, E B C, Kapu, Muslim, Christian మైనార్టీలకు చెందిన ముప్పై ఏడు వేల అరవై నాలుగు మంది లబ్ధిదారులకు ముప్పై మూడు వేల నూట నలభై ఐదు మంది తల్లుల ఖాతాలకు ముప్పై ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేయడం జరుగుతుందన్నారు. ఈ పథకానికి రెండు లక్షల యాభై వేల రూపాయల వార్షిక ఆదాయం, పది ఎకరాల మాగాణి, ఇరవై ఐదు ఎకరాల మెట్ట లేదా ఇరవై ఐదు ఎకరాల మాగాణి మెట్ట భూమి కలిగిన వారు అర్హులని పేర్కొన్నారు.
ఇది ప్రత్యక్షంగా అయితే పరోక్షంగా నా విద్య ద్వారా మా కుటుంబాన్ని మధ్య కాచి మా అమ్మ మస్తాని, మాదొక పేద కుటుంబం అన్న. మా నాన్నగారు ఒక ప్రైవేట్ అంటాను. ఇప్పుడు నేను వెలగపూడి రామకృష్ణ సిద్ధాంతంతో దాదాపు కోటి రూపాయల వరకు మీకు తోడుండి మీతో నడుస్తారు అని మీరందరికీ భరోసానిచ్చారన్నా. ఇదే సందర్భంగా ఇంకొక మాట చెప్తానన్నా. మాల్కమ్ గ్లాడ్వెల్ అనే ఒక ఇంగ్లీష్ రైటర్ the outliers కాలేజీలో చదివితే కదా మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఎన్నో కలలు కన్నానన్నా. స్తోమత లేదు, చదివించేంత డబ్బులు లేవు. అప్పుడు వచ్చారన్నా మీరు, నేనున్నాను, నేను విన్నాను అంటూ అంటూ విద్యా దీవెన లక్ష ముప్పై రెండు వేల రూపాయలు నా ఫీజు మీరు చెల్లించారన్నా రెండు సంవత్సరాలు. దీనివల్ల మా కోర్స్ సబ్జెక్ట్ లో సాఫ్ట్వేర్ అన్నిటి మీద నాకు గ్రిప్ వచ్చిందన్న. ఇవే కాకుండా వేరే బ్రాంచ్ వాళ్ళ సి, పైథాన్ ప్రోగ్రామింగ్ కూడా నేను నేర్చుకున్నాను. దానివల్ల ఏంటి అంటే నేను మా కోర్సు అనేది సాధ్యమైందన్న. ఎవరన్నా మనకి సాయం చేస్తే ఆ సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు, మనం ఎవరికన్నా సాయం చేస్తే ఆ సాయాన్ని గుర్తుంచుకోకూడదు అని పెద్దలు చెప్పారన్న. నాకు దక్కిన గొప్ప సాయానికి కృతజ్ఞత.
ఏడు వందల ఎనిమిది పాయింట్.
మొదటి త్రైమాసానికి సంబంధించి జగనన్న విద్యా దీవెన అనే పథకానికి సంబంధించిన పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు పామర్రు నుండి లాంఛనంగా విడుదల చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మన జిల్లాకు సంబంధించిన ముప్పై ఏడు వేల అరవై నాలుగు మంది విద్యార్థులకు సంబంధించి ముప్పై మూడు వేల నూట నలభై ఐదు మంది వారి తల్లుల అకౌంట్లకి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా ముప్పై ఒక్క కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లబ్ధి జరుగుతూ ఉంది. ఇది మీ అందరికీ తెలుసు. రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇన్కమ్ లోబడి లేదా అట్లనే పది ఎకరాల లోపు మాగాని కానీ, అలానే ఇరవై ఐదు ఎకరాలు మించకుండా మాగాని అట్లానే మెట్ట కలిపి భూములు ఉన్నవారు వీరందరూ కూడా దీనికి అర్హులై ఉంటారు. సో కాబట్టి ఈ పథకం కింద చదువుని ప్రోత్సహించాలి, సో ఉన్నత విద్యను ప్రోత్సహించాలన్న ప్రధానమైన ధ్యేయంతో ప్రారంభించినటువంటి ఈ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన అనే కార్యక్రమం ద్వారా మన జిల్లాలో ఇప్పటి వరకు, అంటే ఈ కార్యక్రమం ప్రారంభించిన రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు తీసుకుంటే మొత్తం యాభై ఐదు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు, అంటే దాదాపుగా ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు లబ్ధి మన జిల్లాలో చదువుతున్నటువంటి విద్యార్థులకు వచ్చింది. తద్వారా వీళ్ళందరూ కూడా మంచి చదువులు చదువుకొని, చాలా మంది ఇప్పుడు మీరు చూసినట్లయితే మాట్లాడిన పిల్లలు కూడా బీటెక్ గ్రాడ్యుయేషన్స్, రకరకాలన్ని గ్రాడ్యుయేషన్స్, ప్రొఫెషనల్ కోర్సుల్లో చదువుతా ఉన్నారు. సో కాబట్టి వీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి చదువులు చదువుకొని వారి కుటుంబాలని ఆర్థికంగాను సామాజికంగాను అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్ళి.